Machilipatam municipal గత కమిషనర్కి 6 నెలల జైలు శిక్ష. మచిలీపట్నం నుండి బదిలీపై వెళ్లిన మున్సిపల్ కమిషనర్ చంద్రయ్యకి హైకోర్టు 6 నెలలు జైలు శిక్ష విధించింది. అకారణంగా విధుల నుండి సస్పెండ్ చేసిన ఆర్ఓ వెంకటేష్ని తిరిగి విధుల్లోకి తీసుకోవాలన్న హైకోర్టు ఉత్తర్వుల్ని అమలు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేసిన హైకోర్టు 6 నెలలు జైలు శిక్షతో పాటు 2000 రూపాయలు జరిమానా విధించింది. ఆర్ఓగా పనిచేస్తున్న సమ్మెట వెంకటేష్పై గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రి పేర్ని నాని కక్ష సాధింపు చర్యలకి పాల్పడ్డారు. పేర్ని నాని కక్ష సాధింపు చర్యల్లో భాగంగా 2022 మార్చి 3వ తేదీన వెంకటేష్ని సస్పెండ్ చేశారు. సస్పెండ్ అయిన 7 నెలలకి 2022 సెప్టెంబర్ 15న ప్రభుత్వమే ఆయనపై సస్పెన్షన్ని ఎత్తివేసింది. అయితే అప్పటి నుండి విధుల్లోకి తీసుకునే విషయంలో కమిషనర్ ఇబ్బందికి గురిచేశారు. దీనిపై ఆర్ఓ వెంకటేష్ న్యాయ పోరాటం చేయగా విధుల్లోకి తీసుకోవాలని హైకోర్టు 2023 మేలో కమిషనర్ని ఆదేశించింది. హైకోర్టు ఉత్తర్వుల్ని సైతం కమిషనర్ ధిక్కరించడంతో 6 నెలల జైలు శిక్ష, 2000 రూపాయల జరిమానా విధిస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది.